హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్తో మీ ముందుకు రావడం జరిగింది. మీరు చూస్తున్న వీళ్ళు వచ్చేసి నంద్యాల నుంచి వలస వెళ్తూ ఈరోజు డిపో ఆవరణలో మాకు కనిపించడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఈరోజు బట్టల పంపిణీ మరియు భోజన వసతి కల్పించడం జరిగింది. వీళ్ళతో పాటు దివ్యాంగులు కూడా మేము ఈరోజు బట్టలు మరియు భోజనం పంపిణీ చేయడం జరిగింది. వలస వెళ్తున్న పేదవాళ్ళు మాత్రం మేము చేసిన ఈ కార్యక్రమాలకి ఎంతో మెచ్చుకొని మమ్మల్ని మరియు ఈ doneshon అందించిన అమ్ములు రాజేష్ మరియు రంగలక్ష్మి గారికి, అలాగే బట్టలు అందించిన విజయరాణి గారికి ఆశీర్వాదాలు అందివ్వడం జరిగింది. అన్ని దానాల కంటే గొప్పది అన్నదానం, తర్వాత వస్త్రదానం. ఈ వస్త్రదానం, అన్నదానం అందించిన విజయరాణి మరియు అమ్ములు రాజేష్, రంగలక్ష్మి గారికి మా తరపున బట్టలు, భోజనం అందుకున్న పేదలు మరియు దివ్యాంగుల తరపున హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మేము దివ్యాంగులకి, వృద్ధులకి, పేదలకు ఇటువంటి కార్యక్రమాలు నిత్యం చేస్తుంటాము. మాతో మీరు కూడా సహకరించి ఇటువంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించగలరు.
నింగి నేల నీరు ఈ గాలి నీడై తోడై నీతో ఉండాలి.